తూర్పుగోదావరి జిల్లాలో జోరు వానలతో వాగులు పొంగిపొర్లుతున్నాయి. సీతానగరం మండలం బొబ్బిల్లంక మిత్తిపాడు మధ్య భారీ వరద ప్రవాహానికి వంతెన కొట్టుకుపోయింది. రాజానగరం, కోరుకుండ, సీతానగరం మధ్య రద్దీగా ఉండే వంతెన కొట్టుకుపోవడం వల్ల దాదాపు నలభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి. జోరు వానలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. సీతానగరం మండలం బొబ్బిల్లంక మిర్తిపాడు మధ్య వరద వాగు ప్రవాహానికి కొట్టుకుపోయింది. ప్రస్తుతం మనం ఇక్కడే వాగు వద్ద ఉన్నాం. భారీ ఉధృతితో వచ్చిన ప్రవాహానికి మిర్తిపాడు బొబ్బిల్లంక వద్ద ఉన్న వంతెన కొట్టుకుపోవడంతో రాజానగరం, కోరుకొండ, సీతానగరం మండలాల మధ్య రద్దీగా ఉండే ఈ రహదారి ప్రస్తుతం నిలిపేశారు. గతంలో ఇక్కడ వ్యవసాయదారులు పడుతున్న ఇబ్బందుల మేరకు తెలుగుదేశం హయాంలో ఇరవై లక్షలతో తాత్కాలిక మరమ్మతులు చేసి ఆధునీకరించారు. ఆ తర్వాత వైకాపా ప్రభుత్వ హయాంలో నాలుగున్నర కోట్లతో శాశ్వతంగా వంతెన నిర్మించాలని, పునర్నిర్మించాలని ప్రతిపాదనలు చేసినప్పటికీ అది సాకారం కాలేదు. ఏడు సార్లు టెండర్లు పిలిచినా కూడా గుత్తేదారులు ఎవరు రాకపోవడంతో ఆ వంతెన వదిలేశారు. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ ప్రాంతం నుంచి మొత్తం ఈ గడ్డ ద్వారా కిందకి తొర్రిగడ్డ అవుట్ఫ్లా సూయిజ్లోకి ప్రవాహం చేరుతుంది. అక్కడి నుంచి గోదావరిలోకి వెళ్తుంది. అయితే నిన్న ఉధృతిగా వచ్చిన ఈ వరద ప్రవాహానికి వంతెన కొట్టుకుపోయింది. ఇరవై ఐదు వేల ఎకరాలకు పైగా ఎప్పుడూ ముంపు బారిన పడుతుంటుంది. ఈ శాశ్వతంగా ఇక్కడ వంతెన నిర్మించి రాకపోకలు సాగించేందుకు అనువుగా ఏర్పాటు చేయాలి. అట్లాగే వ్యవసాయ ఉత్పత్తులతో పాటు నిత్యం విద్యార్థులు కోరుకొండ, రాజానగరం, సీతానగరం మండలాల ప్రజలంతా కూడా ఈ రహదారిపై రాకపోకలు సాగిస్తుంటారు. ప్రస్తుతం అయితే నలభై గ్రామాల ప్రజలకు మాత్రం అంతరాయం ఏర్పడింది. రాజమహేంద్రవరంతో పాటు రాజానగరం, కోరుకొండ వైపు వెళ్లే వాళ్ళంతా కూడా చుట్టూ తిరిగి వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ వరద ప్రవాహం ఇంకా మరికొన్ని రోజులు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది పూర్తిగా వరద నీరు తగ్గిన తర్వాతే ఇక్కడ వంతెన ఏర్పాటయ్యే అవకాశం ఉంది. అప్పటి వరకు నలభై గ్రామాల ప్రజలకు మాత్రం తీవ్రమైన రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. అలాగే గోదావరిలోనూ వరద అంతకంతకు పెరుగుతోంది. ఆగకుండా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. భద్రాచలంతో పాటు శబరి, సీలేరు ఎగువ ప్రాంతాల నుంచి కూడా ధవళేశ్వరం ఆనకట్ట వద్దకు భారీగా వరద చేరుతోంది. ఇది మరింత పెరిగే అవకాశం ఉందని జలవనరుల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ములకల్లంక వద్ద తాత్కాలిక రహదారి మునిగిపోవడంతో పడవలు ఏర్పాటు చేశారు. పి గన్నవరం మండలంలోనూ బూరుగులంక వద్ద పడవలు ఏర్పాటు చేశారు. అలాగే కొవ్వూరు, గోపాలపురం, నిడదవోలు నియోజకవర్గాలతో మొత్తం ఎర్ర కాలువ, కొవ్వాడ కాలువ పూర్తిగా ముంచేసింది. వరి నాట్లన్నీ కూడా నీటిలో నానిపోతున్నాయి. ఇంకా మరింతగా వర్షాలు పడటంతో ముంపు పడుతున్న పొలాలు ఇంకా క్రమంగా పెరుగుతూనే ఉన్నాయి. ఈ నష్టం మాత్రం తీవ్రంగా ఉంటుంది అనేది రైతులు ఆవేదన చెందుతున్నారు. ఖరీఫ్ సీజన్లో ఇలా భారీగా ముమ్మరంగా వరి నాట్లు వేసే సమయంలో కురిసిన వర్షాలకు మొత్తం నాట్లన్నీ కూడా మునిగిపోవటం, వరి నారుమళ్ళు కూడా కుళ్ళిపోవటంతో ఇంకా సాగు ఎలా సాగుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. పెట్టుబడులు కూడా అప్పులు చేసి పెట్టిన ఖర్చంతా కూడా వర్షార్పణ అవడంతో కౌలు రైతులు కూడా తీవ్రమైన ఆవేదన చెందిన పరిస్థితి ఉంది. ఇంకా వర్షాలు ఆగకపోవటం, ముంపి బారిన పొల పడుతున్న పొలాల క్రమక్రమంగా పెరగటంతో రైతుల్లో మాత్రం తీవ్రమైన ఆవేదన నెలకొంది. వర్షాలైతే ఇంకా ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉండటంతో అధికార యంత్రాంగం అప్రమత్తమయ్యారు. గోదావరి వరద ప్రవాహం పెరుగుతున్న కొద్దీ తీర ప్రాంతం అంతా కూడా నదీ గర్భంలోకి పంట పొలాలు, సారవంత భూములు కోసుకుపోతున్నాయి. నదీ గర్భంలో కలిసిపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం సమీక్ష చేస్తున్నారు. ప్రజలకు మాత్రం ఇంకా గోదావరిలో రాకపోకలు సాగించవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.